మాజీ ఎమ్మెల్యే రాజయ్య మరోసారి కడియం శ్రీహరిపై ఫైర్ అయ్యారు. మాజీ సీఎం కేసీఆర్ కి నమ్మక ద్రోహం చేసిన కడియంను ఓటుతో చీల్చి చెండాలంటూ పిలుపునిచ్చారు. నిజమైన ఉద్యమకారులు తెలంగాణ ద్రోహులకు బుద్ధి చెప్పే సమయం వచ్చిందన్నారు. బీఆర్ఎస్ వరంగల్ పశ్చిమ నియోజకవర్గ సమావేశంలో పాల్గొన్న ఆయన కడియం శ్రీహరిపై తనదైన స్టైల్లో విమర్శలు గుప్పించారు. స్టేజ్ పైనే తాటికొండ రాజయ్య డాన్స్ చేస్తూ కార్యకర్తల్లో జోష్ నింపారు.
గిర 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 కేసీఆర్ పక్కా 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 పక్కా. ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడు రండిరబాయ్.
ఇంతకంటే నమ్మక ద్రోహం. అందుకనే ఇక్కడ ఉన్న టిఆర్ఎస్ శ్రేణులు కార్యోముఖులు కావాలి, రేషన్ పెరగాలి, పౌరుషం రావాలి, ఒక్క చీల్చి చెండాలనంత కోపం రావాలి, చీల్చి చెండాలి, ఓటుతో చీల్చి చెండాలనంత కోపం నిజమైన ఉద్యమకారులైతే, నిజమైన పౌరుషమే మీకు ఉండేది ఉంటే, నిజంగా ఇంకో మాట, మీరు మొగళ్ళే అయితే, మీరు మహిళలే అయితే, మీ శక్తిని మీరు చూపించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు ఎవరి కోసమో మనం చేయట్లే, మన అస్తిత్వం కోసం, మన తెలంగాణ కోసం. నమ్మిన కేసీఆర్ గారిని నమ్మక ద్రోహం చేసిన కడియం శ్రీహరి అంతు చూస్తానికి, కేసీఆర్ కు మనం ఏందో చెప్పడానికి, కేసీఆర్ కి టిఆర్ఎస్ బలగమేందో, బలమేందో, పౌరుషమేందో, ఉద్యమ కార్యాచరణ ఎట్లుంటుందో ఒక్కసారి చూసే విధంగా.